యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ప్రార్థించి దినాన్ని ప్రారంభించాలని నమ్ముతున్నాను. అలాగే మరి దేవుని యొక్క వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో ఆత్మీకంగా బలపరచబడుతున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏంటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. వారు కష్టకాలమందు యెహోవాకు మొర్ర పెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీ జీవితంలో కూడా ఎన్నో ఆపదలు, కష్టాలు, శోధనలు, నష్టాలు, మరి వ్యాధి బాధలు, అనేక రకాల నిందలు, మరి ఇవన్నిట్లో మరి అనేక కష్టాల కాలంలో, ఆపద కాలంలో మరి నాకెవరు తోడులేరు, నాకు ఈ కష్టాలు ఎలా తీరుతాయి, ఈ ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి, ఎవరూ సహాయకులు లేరే అని బాధపడుతూ కృంగుతూ ఉన్నావేమో. నీతో ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనకున్న ఆపదలన్నిటిలో నుంచి మనల్ని తప్పించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటావా? యేసయ్యా, ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని నమ్ముతున్నాను, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చు ప్రభు అని ప్రార్థించండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు? మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.